Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. 91వ కీర్తన 15వ చరణంలో మనం చదువుకుంటే, శ్రమలలో నేను అతనికి తోడై ఉందును అని వాక్యం తెలియజేస్తుంది. చాలాసార్లు మన జీవితంలో అన్నీ బాగున్నప్పుడు అందరూ నాతో ఉన్నారు, నా సంతోష సమయాల్లో, నాకు క్షేమము కలిగిన సమయాల్లో అందరూ నాతో ఉన్నారు, నా కష్టకాలంలో, నా ఒంటరి సమయంలో, నాకు వేదన, దిగులు, బాధ కలిగిన సమయంలో ఎవరూ లేరు అని కృంగిపోయేవారు ఈనాడు చాలామంది ఉన్నారు. లోకం యొక్క పోకడ, లోకం యొక్క తీరు కూడా అలాగే ఉంది. సంతోషించే వారింటికి వందల కొద్దీ ప్రజలు వెళ్తుంటారు. దుఃఖపడి బాధతో నిరాశతో ఉన్న వ్యక్తిని కనీసం పరామర్శించేవారు కూడా ఉండరు. పరామర్శకు కంటే విమర్శించే వాళ్ళే ఎక్కువ అవుతుంటారు. ఈ బాధకి, ఈ దుఃఖానికి, నువ్వు అనుభవిస్తున్న, నువ్వు వెళ్తున్న ఈ పరిస్థితికి నువ్వు చేసుకున్నదే కారణం అని వారి బాధలో మరింత కృంగుదల, మరింత బాధను కలిగించే మాటలను వారి మీద సంధిస్తుంటారు. ఈ ప్రత్యేకమైన సమయంలో మీరు కూడా అటువంటి పరిస్థితుల్లో వెళ్తున్నారేమో. నాకెవరూ తోడు లేరు, ఒంటరి దాన్ని అయిపోయాను లేదా ఒంటరి వాడిని అయిపోయాను, నా జీవితం అంతా కూడా భారంగాను బరువుగాను భయంగాను నడిపించుకోవాల్సి వస్తుందని మీరు అనుకుంటూ ఉంటే వాక్యం ఈ విధంగా తెలియచేస్తుంది, శ్రమలలో నేను అతనికి తోడై ఉంటాను. మన ప్రభువు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. శ్రమ దినమందు ఆయన మనల్ని ఎరిగిన దేవుడు, మనలను హత్తుకునే దేవుడు. లోకమైతే నీకు శ్రమ కలిగినప్పుడు నీ దగ్గరికి వస్తే వారికి కూడా శ్రమ కలుగుతుందేమోనని బహుశా పారిపోతారేమో, అందులో వదిలిపెట్టేస్తారేమో. కానీ దేవుడు మాత్రం నీవు కృంగిన సమయాల్లో, దిగులుతో ఉన్న సమయాల్లో నీ దరి చేరి నీ చెంత నిలిచి నిన్ను బలపరిచే దేవుడు. దేవుని వాక్యంలో అనేక సందర్భాల్లో అనేక మంది వ్యక్తులను ప్రభు బలపరిచాడు. వారి శ్రమకాలంలో దేవునికి మొరపెట్టినప్పుడు, దేవుణ్ణి ఆనుకున్నప్పుడు, దేవుని శరణు కోరినప్పుడు ఆయన వారిని ఆదరించాడు. యేసుక్రీస్తు ప్రభు ఒక గ్రామానికి వెళ్తున్నప్పుడు ఆ గ్రామంలో నుండి జన సమూహం ఊళ్ళో నుండి బయటికి వెళ్తుంది. ఏంటి అని ఆలోచన చేస్తే ఒక తల్లి బిగ్గరగా ఏడుస్తుంది. ఆ తల్లి యొక్క కుమారుడు చనిపోయాడు. ప్రజలందరూ కూడా ఆమె చుట్టూ చేరి దుఃఖాక్రాంతులై ఊర్లోంచి బయటికి వెళ్తున్నారు. కానీ యేసు ప్రభు మాత్రం చనిపోయిన ఆ పాడెను ఎదుర్కొంటూ ఊళ్ళోకి వెళ్తున్నారు. ఇక్కడ ఒక మాట గమనించండి. సాధారణంగా ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఎదురొస్తుంటే పక్కకు వెళ్ళిపోతారే కానీ ఎదురుగా వెళ్ళడానికి ఎవరు సాహసించరు.
అయితే యేసుక్రీస్తు ప్రభు మరణం ఎదురుగా వస్తుంటే దాన్ని ఎదుర్కోవడానికి ముందుకు వెళ్ళారు. లోకమంతా కూడా మరణంతో పాటు సాగిపోయింది, మరణంతో పాటుగా కొట్టుకుపోయింది. కేవలం యేసుక్రీస్తు ప్రభు మాత్రమే మరణానికి ఎదురెళ్ళి మరణాన్ని జయించి మరణం యొక్క ముళ్ళును, మరణం యొక్క మెడను వంచి ఆయన పునరుత్థానుడయ్యాడు. యేసుక్రీస్తు ప్రభుకి మిగతా వాళ్ళకి ఉన్న అనేక తారతమ్యాలు లేదా భేదాలు చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభు మరణించాడు, మరణించి మరణాన్ని ఓడించి తిరిగి లేచాడు. ఆయన మృత్యుంజయుడు. దేవునికి ఉండాల్సిన ముఖ్యమైన లక్షణాలలో ఒకటి మృత్యుంజయుడై ఉండాలి. మరణాన్ని జయించి మరణము యొక్క అధికారము క్రింద ఉండకుండా దాన్ని ఓడించాలి. యేసు ప్రభు మరణాన్ని జయించాడు. ఆ తల్లి తన కుమారుడు చనిపోయాడని ఏడుస్తూ దుఃఖంతో వస్తున్నప్పుడు ఆయన ఆగి ఆమెతో మాట్లాడుతున్నాడు, అమ్మా ఏడవద్దు. ఆ మాట బహుశా చాలామంది చెప్పే ఉంటారు. అనేక మంది ఆ మాట ఏడవద్దమ్మా, ఊరుకో ఊరుకో అని చెప్పుండొచ్చు. అది యేసు ప్రభు చెప్పిన ఆ మాటలో ప్రత్యేకత ఉంది. యేసు ప్రభు చెప్పిన ఆ మాటలో మిగతా వారి మాట కంటే ఆదరణ ఉంది. ఏడవద్దు ఊరుకో అని చెప్పినప్పుడు ఆ తల్లి మరింత బిగ్గరగా ఏడుస్తుంది. ఎందుకో తెలుసా? లేక లేక పుట్టిన కుమారుడై ఉండొచ్చు, ఒకగానొక కుమారుడు. ఆ పెద్ద వయసులో అతడే ఆమెకు ఆదరణ, ఆలన పాలన అనుకుని అతని మీద ఆశలు పెట్టుకున్నదేమో. కానీ కుమారుడు చచ్చిపోయాడు. ఎప్పుడైతే పాడిన ముట్టాడో ప్రభు, ఆ చిన్నవాడు లేచాడు, కూర్చున్నాడు, మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇప్పుడు చెప్పండి, ఆ స్త్రీని ఇందాక ఏడిచా కదమ్మా, ఇప్పుడు ఏడు కొంతసేపు అంటే ఇంకెందుకు ఏడవాలయ్యా, నా కుమారుడు చచ్చిపోయాడు లేడు అనే ఆ మాట తట్టుకుంటేనే, ఆలోచిస్తేనే తట్టుకోలేకపోతున్నాను, వేదన దుఃఖం నా మనసు అలుముకుంది. ఇప్పుడైతే నా కుమారుడు బ్రతికాడు, ఇంకెందుకు నాకు దుఃఖం, ఎందుకు నా బాధ అని సంతోషిస్తుంది. అనేక మందికి ఆ కార్యం గురించి వివరిస్తుంది. యేసు ప్రభు ఆమెకు తోడుగా ఉండి చనిపోయిన కుమారుని లేవనెత్తడం ద్వారా ఆమె దుఃఖాన్ని తీసివేశాడు. ఈరోజు ఆత్మీయ జీవితంలో అనేక మంది చనిపోయిన స్థితిలో ఉన్నారు. వాక్యం సెలవిస్తుంది, పాపముల చేత అపరాధముల చేత ప్రతి ఒక్కరూ చచ్చిన వారుగా ఉన్నారు. క్రీస్తు ప్రభు మనల్ని బ్రతికించి పరిమళ వాసనగా చేయడానికి తన్ను తాను అప్పగించుకున్నాడు. తన్ను తాను తన ప్రాణాన్ని పెట్టడానికి ఇష్టపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణం పాపములో మరణించిన మనిషికి జీవాన్ని ప్రసాదించింది. నీవు కూడా పాపపు వ్యసనాల్లో, చెడు జీవితంలో చచ్చిపోయిన వాడు ఉన్నావేమో. దేవుని మాట వినలేని దుస్థితిలో నీ ఉండి నిన్ను బట్టి అనేకులకు బాధను, దుఃఖాన్ని కలిగిస్తున్నావేమో. ఆ చనిపోయిన కుమారుడు తన తల్లికి, తన బంధువులకు, తన చుట్టూ ఉన్న వారందరికీ దుఃఖాన్ని కలిగించినట్లుగానే నీవు చనిపోయిన స్థితిలో, ఆత్మీయంగా చచ్చిపోయిన స్థితిలో నీవు ఉంటే దేవుని మాట వినవు, ఎవరి మాట వినలేవు. నిన్ను బట్టి నీ ఇంటి వారు దుఃఖపడతారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నిన్ను బట్టి నీ ఇంటి వారు దుఃఖపడుతున్నారా? నిన్ను బట్టి నిన్ను కన్నవారు, నిన్ను కట్టుకున్నవారు దుఃఖపడుతున్నారా? నిన్ను బట్టి నీ కడుపును పుట్టిన పిల్లలే బాధపడుతున్నారా? నిన్ను బట్టి నీ సంఘ కాపరి, నీ తోటి విశ్వాసులు బాధపడుతున్నారా? నువ్వు చచ్చిపోయిన స్థితిలో ఉంటే ఎవరికీ ప్రయోజనకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండలేవు. నువ్వు బ్రతకాలని ప్రభువు కోరుతున్నాడు. నీ జీవితంలో ఉన్న దుఃఖాన్ని, శ్రమను, వేదనను చూసే దేవుడు ఈరోజు నీకు తోడై ఉన్నాడు. ఆ రోజు ఆ స్త్రీ కన్నీటిని తుడిచిన దేవుడు, ఆమె దుఃఖాన్ని తొలగించిన దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా నీ దుఃఖాన్ని తొలగించాలని కోరుతున్నాడు. ఒకవేళ శారీరక మరణం రావచ్చు, మనం శరీరంలో ఉన్నాం కాబట్టి మన్నైనది తిరిగి మన్నవుతుందని ప్రభు చెప్పిన మాట ప్రకారం ఏ రోజైనా ఈ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా క్రైస్తవునికి మరణం గురించి భయపడాల్సిన అవసరం లేదు. కానీ నిత్య మరణం నుండి తప్పించుకోవాలనే తపన, ఆశ మనకు ఉండాలి. ఈ లోకంలో కొంతకాలం బ్రతికి చచ్చిపోతాం. కానీ నువ్వు రక్షించబడకపోతే, మారు మనసు పొందకుండా పాపంలోనే చచ్చిపోతే, నీ వ్యసనాల్లో చచ్చిపోతే, యేసు ప్రభుని అంగీకరించకుండా, నీ పాప క్షమాపణ పొందకుండా, ఆయనను ప్రభువుగా అంగీకరించకుండా చనిపోతే, లూకా సువార్త 16వ అధ్యాయంలో ధనవంతుడు పేదవాడైన లాజరు ఉపమానంలో చెప్పినట్లుగా ఆ ధనవంతుడు కన్నులు తెరవగానే పాతాళంలో యాతన పడుతున్నాడు. నీవు ఈ లోకంలో ఎంత గొప్పగా బ్రతికినా రక్షణ పొందకుండా, మారు మనసు పొందకుండా చనిపోతే నువ్వు కన్నులు తెరిచిన తర్వాత నిత్యత్వంలో పాతాళంలో యాతన పడుతుంటావు. పాతాళంలో నిత్యము ఏడుస్తుంటావు. వాక్యం సెలవిస్తుంది, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు అని. నీ జీవితంలో ప్రభువుని అంగీకరించి నిత్యరాజ్యానికి సిద్ధపడతావా? లేకపోతే నీకు ఇష్టం వచ్చినట్టుగా బ్రతికి ఆ ధనవంతుని వలె పాతాళానికి చేరుకుంటావు. ఒకవేళ చనిపోయిన ఆ చిన్నవాని యొక్క తల్లి వలె నీవు ఈరోజు దుఃఖంలో ఉన్నావేమో. నీ చుట్టూ ఉన్న వారందరూ నిన్ను ఓదార్చే ప్రయత్నం కూడా చేయకుండా చూసి చూడకుండా వెళ్ళిపోతున్నారేమో. శ్రమలలో నేను అతనికి తోడై ఉంటానని చెప్పిన దేవుడు నువ్వు మొరపెడితే దేవునికి ప్రార్థన చేస్తే, ఆయన శరణు కోరుకుంటే నీకు తోడై ఉండి నడిపిస్తాడు. అంతం వరకు ఆయనను విడిచిపెట్టేవాడు కాదు. ఈ దేవుడు సదాకాలం మనకు తోడై ఉన్నాడు, మరణం వరకు మనల్ని నడిపిస్తాడని 48వ కీర్తనలో భక్తుడు తెలియచేసినట్లు యుగ సమాప్తి వరకు ఆయన నీతో ఉంటాడు. నిన్ను కట్టుకున్న భర్త నిన్ను వదిలిపెట్టేశాడేమో, నిన్ను కట్టుకున్న భార్య నిన్ను అర్థం చేసుకోవట్లేదేమో, లేదా నువ్వు నమ్ముకున్న వ్యక్తులే అపార్థం చేసుకుని నీ మీద నానా రకాలుగా మాట్లాడుతున్నారేమో, లేదా నీ ద్వారా బలపరచబడి ప్రోత్సహించబడి ఈరోజు వాడబడుతున్న వ్యక్తి కూడా నిన్ను ప్రక్కన పెట్టే ప్రయత్నం చేస్తున్నాడేమో. ధైర్యం తెచ్చుకో. నువ్వు చేసిన ప్రతి మంచి పని నీకు ఖచ్చితంగా మేలు కలిగేటట్లుగా దేవుడు మారుస్తాడు. మనుషులు నిన్ను వదిలిపెట్టిన ప్రభు నిన్ను విడిచిపెట్టడు. ఆయన నీకు తోడయ్యుండి నహూము గ్రంథము 1వ అధ్యాయం 7వ వాక్య ప్రకారం శ్రమ దినమందు ఆయన నీకు ఉత్తమమైన దేవుడిగా, ఆదరించే దేవుడిగా ఉంటాడు. నీ జీవితంలో గొప్ప దీవెన అనుగ్రహిస్తాడు. ప్రతి విషయంలో దేవునికి మొరపెట్టండి, ప్రార్థన చేయండి. మీ కన్నీటిని మనుషుల ఎదుట కంటే దేవుని ఎదుట ఒలికించండి. మీ మనసులో ఉన్న బాధ మనుషులకు చెప్పుకొని చులకనయ్యేదానికంటే దేవునికి చెప్పుకోండి. ఆయన మీ హృదయ స్థితిని అర్థం చేసుకుంటాడు, ఆదరిస్తాడు. 34వ కీర్తన 4వ వచనంలో చెప్పినట్లుగా మీ భయములన్నిటి నుంచి విడిపించి మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. దేవుడు మీకు తోడై ఉన్నాడు. మీ శ్రమలలో నాతో ఎవరు లేరు అనుకోవద్దు. ప్రభువే నీతో నడిపిస్తూ నిన్ను బలపరుస్తూ గమ్యానికి చేరుస్తాడు. కష్టకాలంలో నిన్ను ఆయన తన భుజాల మీద ఎత్తుకొని ముందుకు తీసుకువెళ్తాడు. దేవుడు గొప్ప ఆదరణతో మిమ్మల్ని నింపుతాడు. ఈ మాటలు మీ జీవితాల్లో దేవుడు ఫలించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Hosanna, Hosanna.